దేశంలో మరికొన్ని రోజుల్లోనే లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఎన్నికలు అనుసరించాల్సిన వ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయి. ముఖ్యంగా దక్షిణాదిపై కన్నేసిన బీజేపీ, congress రానున్న ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లను గెలుచుకోవాలని భావిస్తున్నాయా? రానున్న లోక్సభ ఎన్నికల్లో దక్షిణాదిలో congress, బీజేపీల మధ్య హోరాహోరీ పోటీ తప్పదా? గత ఎన్నికలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో ప్రస్తుతం బీజేపీ, congress పరిస్థితులు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి? ఇందుకు దక్షిణాదిలో congress, బీజేపీల బలాలు, బలహీనతలు ఏంటి?
దేశంలో సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. మరికొన్ని వారాల్లోనే ఎన్నికలు జరగనున్నాయి. దీంతో రాజకీయ పార్టీల్లో టెన్షన్ మొదలైంది. కేంద్రంలో వరుసగా మూడోసారి విజయం సాధించి అధికారంలోకి రావాలనే పట్టుదలతో బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమి తీవ్రంగా ప్రయత్నిస్తోంది. మరోవైపు congress సారథ్యంలోని విపక్షాల ఇండియా కూటమి బీజేపీ దూకుడుకు చెక్ పెట్టి కేంద్రంలో అధికారంలోకి రావాలని సర్వశక్తులు ఒడ్డుతోంది. మిత్రపక్షాల సహాయంతో ఎలాగైనా సరే కేంద్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకునే దిశగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఇక ఉత్తరాదిలో భారీ సీట్లను గెలుస్తూ సత్తా చాటుతోన్న బీజేపీ దక్షిణాదిలో మాత్రం ప్రాంతీయ పార్టీల నుంచి పోటీని ఎదుర్కోవడంలో తడబడుతోంది. అయితే ఈసారి ఎన్నికల్లో మూడు వందల డెబ్బై లోక్సభ సీట్ల టార్గెట్తో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది బీజేపీ. అదే సమయంలో బీజేపీ దూకుడును అడ్డుకునేందుకు దక్షిణాది రాష్ట్రాలను కీలకంగా వాడుకోవాలనే వ్యూహంతో congress ముందుకు సాగుతోంది. అంతేకాదు, ప్రాంతీయ పార్టీలు congress కు కంచుకోటగా ఉన్న దక్షిణాది రాష్ట్రాలను ఎలాగైనా సరే కైవసం చేసుకోవాలని సరికొత్త వ్యూహాలతో ముందుకు వెళుతోంది కమలదళం. దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా పుదుచ్చేరి పరిధిలో మొత్తం నూట ముప్పై లోక్సభ స్థానాలున్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో దక్షిణాది రాష్ట్రాల నుంచి బీజేపీ కేవలం ఇరవై తొమ్మిది సీట్లను మాత్రమే కైవసం చేసుకుంది. బీజేపీ గెలిచిన తొమ్మిది సీట్లలో ఇరవై ఐదు కర్ణాటక, నాలుగు తెలంగాణ రాష్ట్రాల నుంచి ఉన్నాయి. కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరిలో బీజేపీ ఒక్క ఎంపీ సీట్ను కూడా తన ఖాతాలో వేసుకోలేకపోయింది. ఆయా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల హవా కొనసాగడం వల్ల అప్పట్లో congress కూడా ఇరవై ఎనిమిది సీట్లకే పరిమితమైంది. తమిళనాడులో ఎనిమిది, తెలంగాణలో మూడు, కేరళలో పదిహేను, కర్ణాటక, పుదుచ్చేరిలలో ఒక్కో సీటును congress party గెలుచుకుంది. మొత్తం మీద congress అన్ని రాష్ట్రాల్లోనూ కొంతమేర తన ఉనికిని చాటుకోగలిగింది. దేశవ్యాప్తంగా congress భారీ సంఖ్యలో సీట్లను సాధించనప్పటికీ దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రం తన ఉనికిని నిలుపుకుంది congress.
గత ఎన్నికలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లోని పరిణామాలు చాలా వరకు మారాయి. కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో congress party భారీ మెజారిటీతో గెలిచి ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. కర్ణాటకలో బీజేపీని, తెలంగాణలో బీఆర్ఎస్ను ఓడించి congress అధికారంలోకి వచ్చింది. తమిళనాడులో డీఎంకే సారథ్యంలోని బలమైన సంకీర్ణ కూటమిలో congress భాగస్వామ్య పక్షంగా ఉంది. ఆంధ్రప్రదేశ్తో పాటు కేరళ, పుదుచ్చేరిలలోనూ congress party బలంగానే ఉంది. అందుకే congress party ఈసారి జరగనున్న లోక్సభ ఎన్నికల్లో భారీ సంఖ్యలో సీట్లను కైవసం చేసుకుంటామని ధీమాలో ఉంది. అదే సమయంలో ఉత్తరాదికి చెందిన రాష్ట్రాల్లో బీజేపీ చాలా వరకు బలంగా ఉంది. దీంతో దక్షిణాదిపైనే congress ఎక్కువగా ఆశలు పెట్టుకుంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీ నూట ఎనభై ఐదు స్థానాలకు కైవసం చేసుకుంది. congress party మాత్రం చాలా తక్కువ సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. కర్ణాటకలో ఇరవై ఎనిమిది లోక్సభ స్థానాలు ఉండగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో congress ఒక్క సీటు మాత్రమే గెలుచుకుంది. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో congress party పనితీరుతో పరిస్థితుల్లో చాలా వరకు మార్పు వచ్చింది. ఈ పరిణామాలు ఈసారి ఎన్నికల్లో congress పార్టీకి కలిసొచ్చే అవకాశాలున్నాయి. congress party ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేసింది. కర్ణాటక ప్రజల కోసం అమలు చేస్తున్న ఉచిత హామీలు తమకు ఓట్లు రాలుస్తాయని, విజయాన్ని అందిస్తాయనే ధీమాతో కర్ణాటకలోని congress ప్రభుత్వం ఉంది. మరోవైపు జేడీఎస్తో కలిసి ఎన్నికల్లో పోటీ చేసి రాష్ట్రంలో పూర్వ వైభవాన్ని సాధించాలనే పట్టుదలతో బీజేపీ ఉంది. ఇక కేరళలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీకి ఒక్క లోక్సభ సీటు కూడా రాలేదు. అయితే గత ఎన్నికల్లో బీజేపీ ఓట్ల శాతం గతంలో కంటే రెండు పాయింట్ ఏడు శాతం పెరిగింది. ఇక congress party కేరళలో పదిహేను లోక్సభ స్థానాలను గెలుచుకుని సత్తా చాటింది. అంతేకాదు, కేరళలో ముప్పై ఎనిమిది శాతం ఓట్లను సాధించింది. అంతకుముందు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో congress కేవలం ఏడు లోక్సభ స్థానాలను మాత్రమే గెలుచుకోగా గత ఎన్నికల్లో మాత్రం పదిహేను సీట్లను గెలుచుకుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సిద్ధమవుతున్న కాంగ్రెస్కు ఇది కలిసొచ్చే అంశమే. గతేడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో congress ఘన విజయం సాధించింది. తెలంగాణలోని నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలకు గాను అరవై నాలుగు సీట్లను గెలుచుకుంది congress. దీంతో సహజంగానే లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ ఆశలు అమాంతం పెరిగాయి. తెలంగాణలో రెండు వేల పంతొమ్మిది కంటే ఖచ్చితంగా ఎక్కువ లోక్సభ సీట్లొస్తాయని హస్తం పార్టీ అధిష్టానం ధీమా వ్యక్తం చేస్తోంది. గత లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలకు గాను మూడింటిలోనే congress విజయం సాధించింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ నుంచి కీలక నాయకులు congress తీర్థం పుచ్చుకున్నారు. వాళ్లందరి సహకారంతో ఈసారి కనీసం పదిహేను లోక్సభ స్థానాలను కైవసం చేసుకోవాలని congress భావిస్తోంది. రాష్ట్రంలో అమలు చేస్తోన్న ఉచిత హామీల వల్ల ప్రజలు తమ వైపే నిలుస్తారని congress భావిస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ నుంచి కీలక నాయకుల చేరికతో బీజేపీ కూడా బలోపేతమైంది. దీంతో ఈసారి తెలంగాణలో బీఆర్ఎస్, బీజేపీ, congress మధ్య త్రిముఖ పోరు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇక ఏపీలో బీజేపీకి అంతగా పట్టు లేదు. అందుకే టీడీపీ, జనసేన పార్టీలతో జట్టు కట్టిన బీజేపీ రానున్న ఎన్నికల్లో ఎలాగైనా సరే మిత్రపక్షాలతో కలిసి వీలైనన్ని ఎక్కువ సీట్లలో విజయం సాధించాలని ప్రయత్నిస్తోంది. ఇక congress క్షేత్రస్థాయిలో బలపడేందుకు ప్రయత్నిస్తోంది. మరోవైపు తమిళనాడులో కూడా బీజేపీకి పెద్దగా బలం లేదు. దీంతో తమిళనాట చిన్న చిన్న పార్టీలతో పొత్తు పెట్టుకుని కొన్ని సీట్లనైనా గెలుచుకోవాలని ప్రయత్నాలు చేస్తోంది. అదే సమయంలో తమిళనాట గత ఎన్నికల్లో చెప్పుకోదగ్గ స్థాయిలో సీట్లను కైవసం చేసుకున్న congress ఈసారి ఎన్నికల్లో డీఎంకేతో కలిసి భారీ సంఖ్యలో సీట్లను కైవసం చేసుకోవాలని ప్రయత్నిస్తోంది. మొత్తం మీద దక్షిణాదిలో గతంలో కంటే ఈసారి మెరుగ్గా పనిచేయాలని congress భావిస్తోంది. మరోవైపు బీజేపీ ఉత్తరాదిలో మాదిరిగానే దక్షిణాదిలోనూ సత్తా చాటాలని ప్రయత్నిస్తోంది. మరి దక్షిణాది రాష్ట్రాల్లో congress, బీజేపీలకు ఎన్ని సీట్లు వస్తాయనేది చూడాలి.
రానున్న లోక్సభ ఎన్నికల్లో కేంద్రంలో అధికారంలోకి రావాలంటే దక్షిణాది రాష్ట్రాల్లో సత్తా చాటడం కీలకం. అందుకే దక్షిణాది నుంచి వీలైనన్ని ఎక్కువ సీట్లను కైవసం చేసుకోవాలని భావిస్తున్నాయి అటు congress ఇటు బీజేపీలు. మరి ఈ రెండింటిలో ఏ పార్టీ మెజార్టీ సీట్లను గెలుచుకుంటుందో చూడాలి మరి.